Hello friends, welcome to our channel. ఈ రోజున మనము my V three ads సంబంధించి చాలామంది నాకు ఫోన్లు చేసి అడుగుతున్నారు, సార్ మేము ఐదు రూపాయలు మాత్రమే సంపాదించుకోగలమా డైలీ, లేదు మాకు ఎక్కువ ఏదైనా ఉంటే చెప్పండి అని అంటున్నారు. ఇక్కడ వచ్చేసి మనకు పర్చేజ్ ప్యాకేజ్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడ అంటే డైలీ మనకు ఫైవ్ రూపీస్ అనేది అన్లిమిటెడ్ డేస్ వస్తుంది మనకి. అంటే ఎన్ని సంవత్సరం కంపెనీ ఎన్ని రోజులు రన్ అవుతుంటే అన్ని రోజుల వరకు మనకు ఫైవ్ రూపీస్ అనేది వస్తుంది డైలీ. అయితే కనుక మనం ఒక వీడియో వస్తుంది ఎక్స్ప్లెనేషన్ ప్లాన్కి సంబంధించి, దానిపైన మనం ఎస్ఎస్ఎస్ అని క్లిక్ చేసుకుంటూ వెళ్ళాలి. అక్కడ మనం సబ్మిట్ చేసిన తర్వాత అక్కడ సక్సెస్ఫుల్ అని వస్తుంది. తర్వాత మనం మళ్ళీ మూడు గీతల మీద క్లిక్ చేస్తే అడ్వర్టైజ్మెంట్ అనేది చూడాలి. అడ్వర్టైజ్మెంట్ చూసిన తర్వాత క్యాప్చర్ ఎంటర్ చేయాలి. అది కొంచెం ఫాస్ట్గా ఎంటర్ చేస్తే సబ్మిట్ చేస్తేనే మనకు ఓకే అయిపోతుంది. స్టార్టింగ్ నాలుగు రూపాయలు కానీ తర్వాత వన్ రూపీ అట్లా మనకు ఒక రెండు అడ్వర్టైజ్మెంట్ వచ్చిన తర్వాత సబ్మిట్ చేస్తాం. అదంతా మనకు తెలిసినదే విషయమే, అంటే జాయిన్ అయిన వారికి అందరికీ. ఇక్కడ ఏంటంటే బేసిక్ లెవెల్లో అంటే మనం ఓపెన్ మెంబర్గా ఉన్నప్పుడు ఫ్రీ, ఎలాంటి ప్రొడక్ట్ ఉండదు మనకి. డైలీ ఐదు రూపాయలు అనేది థర్టీ డేస్ వస్తుంది. మనకి ఇన్కమ్ వచ్చేసి నూట యాభై రూపాయలు మంత్లీకి వస్తుంది ఫ్రెండ్స్. మంత్లీకి నూట యాభై రూపాయలు వస్తుంది. నూట యాభై రూపాయలు అనేది కూడా చాలా తక్కువ అమౌంట్ ఏం కాదు. ఎందుకంటే మనము ఏదైతే మొబైల్ను డైలీ యూజ్ చేస్తున్నామో నూట యాభై రూపాయలు లేదు, ఇంకా కొంచెం మన ఇంట్లో ఒక రెండు అకౌంట్లు ఉన్నాయనుకోండి, నూట యాభై నూట యాభై అంటే మూడు వందలు వన్ మంత్ మనకు రీఛార్జ్కి వస్తుంది ఫ్రెండ్స్. వన్ మంత్ అంటే మనకు ము ఇరవై ఎనిమిది రోజుల వరకు అన్లిమిటెడ్గా మాట్లాడుకోవచ్చు. ఒక టూ జీబీ డేటా అనేది కూడా రావడం జరుగుతుంది. అంటే ఈ అమౌంట్తో నేను ఈ అమౌంట్ విలువ చెప్తున్నాను నేను. ఈ విధంగా మనము ఇక్కడ మనమైతే సంపాదించుకోగలం. జస్ట్ ఏంది, ఐడి వేసుకొని ఐడి వేసుకొని ఓపెన్ మెంబర్గా ఉండి డైలీ అనేది ఐదు రూపాయలు అన్లిమిటెడ్ డేస్ అయితే మనకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఎవరైతే ఇంకా కొంచెం అమౌంట్ పెంచుకోవాలి అనుకుంటున్నారో వారికి వచ్చేసి మనకి ఇక్కడ ఏమి ఇచ్చారంటే హెర్బల్ ఫేస్ ప్యాక్ ఇచ్చారు. ఫస్ట్ హెర్బల్ ఫేస్ ప్యాక్ వచ్చేసి ఇక్కడ మనకు ఈ మెంబర్కి వెళ్ళాలంటే బిఎం అంటారు, బేసిక్ మెంబర్ అంటారు. బేసిక్ మెంబర్ అంటే మూడు వందల అరవై రూపాయలు వస్తుంది ఫ్రెండ్స్. బేసిక్ మెంబర్లో మూడు వందల అరవై రూపాయలతో మనం ప్రోడక్ట్ తీసుకోవాలి. ఫేస్ ప్యాక్ వస్తుందంట. ఆల్రెడీ నేనైతే పర్చేజ్ చేయడం జరిగింది డైలీ. అందువల్లనే నాకు ఏడు రూపాయలు అనేది రావడం జరుగుతుంది. డైలీ ఎంత వస్తుంది మనకు? ఏడు రూపాయలు వస్తుంది. అట్లా థర్టీ డేస్కి వచ్చేసి రెండు వందల పది రూపాయలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. రెండు వందల పది రూపాయలు అనేది అన్లిమిటెడ్ డేస్ వస్తుంది. డైలీ చూస్తూనే వస్తుంది. అంటే మనకి నా నైట్ ట్వెల్వ్ నుంచి మళ్ళీ నైట్ ట్వెల్వ్ వరకు ఎప్పుడైనా చూడవచ్చు. దానికంటూ ఒక టైం లేదు, దానికంటూ ఏం లేదు. రెఫరల్ అనేది చేసుకోవాలా వద్దనేది మన ఇష్టం. రెఫరల్స్లో కూడా మనకి కోటి రూపాయల వరకు ఎర్నింగ్ చేసుకునే అవకాశం ఉందని వీడియోలు కూడా నేను పెట్టాను ఆల్రెడీ. వీడియోస్ చూసింటారు. ఎవరైనా చూడకుంటే కనుక కాంటాక్ట్ అవ్వండి, నేను డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను.
త్రీ ఇంటూ త్రీ మ్యాట్రిక్స్ వెళ్ళినామంటే మనకు మీ కోటి రూపాయలు దాదాపున ఉంది. ఇక్కడ నేను జస్ట్ మనం జాయిన్ అయ్యి పర్చేజ్కి సంబంధించి మనం మాట్లాడుకుంటున్నాం. అంటే అమౌంట్ పెట్టి మనం ప్యాకులు తీసుకోవడం వల్ల ఎంత ఇన్కమ్ అనేది వస్తుంది అనేసి. ఇక్కడ క్యాపింగ్ వచ్చేసి మనకు ఏడు రూపాయలు మాత్రమే. అంటే దీంట్లో ఎలాంటిది పెరగదు, రెఫరల్స్ రావు. అంటే మన కింద ఎవరైనా మన ప్యాక్ తీసుకున్నా కానీ అంటే మనకి అనేది ఇన్కమ్ అనేది జనరేట్ కాదు, డైలీ ఇన్కమ్ అనేది. ఇక్కడ చూడండి, మళ్ళీ మూడోది వచ్చేసి మనకు మైవి త్రీ ఆయుర్వేదిక్ క్యాప్సల్ అనేది తీసుకున్నామంటే సిల్వర్ మెంబర్ అవుతాము. సిల్వర్ మెంబర్కి వచ్చేసి మనకి ఎంత అమౌంట్ పే చేయాలంటే మూడు వేల అరవై రూపాయలు పే చేయాలి ఫ్రెండ్స్. సిల్వర్ మెంబర్కి ఎంత అమౌంట్ చేయాలంటే మూడు వేల అరవై రూపాయలు మనము పర్చేజ్ చేయడం వలన, ఒక ప్యాక్ తీసుకోవడం వలన మనకి ఎంత ఇన్కమ్ జనరేట్ అవుతుందంటే డైలీ పన్నెండు రూపాయలు రావడం జరుగుతుంది. డైలీ పన్నెండు అంటే పన్నెండు ఇంటూ ముప్పై రోజులు అంటే మూడు వందల అరవై రూపాయలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. డైలీ మనకు మూడు అంటే పన్నెండు రూపాయలతో నెలకి వచ్చేసి మనకు మూడు వందల అరవై రూపాయలు రావడం జరుగుతుంది. ఇక్కడ వచ్చేసి మనకు రెఫరల్స్ అనేది ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది ఫ్రెండ్స్. మన డైరెక్ట్లో మన డైరెక్ట్లో ఎస్ఎం ఐడి అంటే సేమ్ మన మూడు వేల చిల్లరకి ఎవరైతే వస్తారో వారి దగ్గర నుంచి డైలీ అనేది ఐదు రూపాయలు రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. ఎస్ఎం మెంబర్స్ నుంచి అంటే సిల్వర్ మెంబర్ ఎవరైతే వస్తారో, అంటే బేసిక్ లెవెల్ మెంబర్ నుంచి సిల్వర్ మెంబర్కి ఎవరైతే వస్తారో వారి దగ్గర నుంచి మనకి ఇన్కమ్ రావడం జరుగుతుంది. ఎంత వస్తుంది అంటే ఐదు రూపాయలు. ఇక్కడ మన దగ్గర పది ఒక వంద పది మంది అనుకోండి, పది అంటే యాభై అవుతుంది కదా. ఇరవై మంది మన డైరెక్ట్ ఉన్నారనుకోండి, ఒకవేళ ఇరవై మంది అంటే కనుక అంటే ఐదు రెండు పది అంటే వంద రూపాయలు వచ్చింది అనుకోండి. వంద రూపాయలు మనకు వస్తుందా అంటే కంపెనీ ఇవ్వదు ఫ్రెండ్స్. వంద రూపాయలు మనకు వస్తుందంటే మనకి ఇరవై మందిని మనము ఎస్ఎంగా తీసుకొచ్చాము, సిల్వర్ మెంబర్గా తీసుకొచ్చాము. మూడు వేల అరవైతో మంది మూడు వేల అరవైతో ప్యాక్తో మనం ఇరవై మందికి వేయించినామంటే మనకేం జరుగుతుందంటే మనకు ఎంతవరకు లిమ్ లిమిటెడ్ ఇన్కమ్ అనేది జనరేట్ అవుతుంది. మనకు వంద రూపాయలు అనేది ఇరవై మంది దగ్గర నుంచి వంద రూపాయలు రావాలి. ఇక్కడ క్యాపింగ్ అనేది ఉంది ఫ్రెండ్స్. క్యాపింగ్ అంటే కంపెనీ ఇంతవరకు మాత్రం ఇవ్వగలదు ఈ ప్యాక్లో, నువ్వెంతైనా బిజినెస్ చేసుకో అని చెప్తుంది. ఎంతవరకు ఇస్తుంది? డెబ్బై రెండు రూపాయలు మాత్రమే ఇస్తుంది. ఇక్కడికే ఎక్కువ ఫ్రెండ్స్, డెబ్బై రెండు రూపాయలు డైలీ ఇవ్వడం అంటే మనకి అప్పుడు ఎంత అవుతుంది? రెండు వేల నూట అరవై రూపాయలు అవుతుంది. మనం ఎంత ఇన్వెస్ట్ చేసామంటే మూడు వేల అరవై రూపాయలు అంటే నెలన్నరకి మన ఇన్వెస్ట్మెంట్ అనేది రావడం జరుగుతుంది. ఎప్పుడు వస్తుంది అలా అంటే మనము బేసిక్ మనము సిల్వర్ మెంబర్గా ఉండి మన కింద ఇరవై మంది సిల్వర్ మెంబర్స్ అయితే అప్పుడు వస్తుంది ఫ్రెండ్స్. లేదంటే ఎంత వస్తుంది మనకి? మూడు వందల అరవై రూపాయలు తగ్గకుండా వస్తుంది ప్రతిరోజు, అంటే పన్నెండు రూపాయలు వస్తుంది, నెలకి మూడు వందల అరవై రూపాయలు వస్తుంది. ఓకేనా, అర్థమైంది అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి నాలుగో స్టెప్లో వచ్చేసి మైవి త్రీ ఆయుర్వేదిక్ క్యాప్సుల్ వస్తాయి ఫ్రెండ్స్. అవి వచ్చేసి మనకు గోల్డ్ మెంబర్కు జిఎం, గోల్డ్ మెంబర్ అంటే జిఎం అంటే ముప్పై వేల మూడు వందల అరవై రూపాయలు ఫ్రెండ్స్. ముప్పై వేల మూడు వందల అరవై రూపాయలు మనం ఇన్వెస్ట్ చేసి ఈ క్యాప్సల్స్ అయితే తీసుకోవాలి. ఇవి ఆయుర్వేదిక్ ఫ్రెండ్స్, ఆయుర్వేదిక్ ప్రొడక్ట్స్ సంబంధించినవి. మనకు ప్రొడక్ట్ అంటే మనం ఎంతైతే ఇన్వెస్ట్ చేస్తున్నామో దానికి సంబంధించి మన హెల్త్కు సంబంధించి ప్రొడక్ట్ అయితే ఇవ్వడం జరిగింది. మనం ఏం ఫ్రీ కట్టట్లేదు అమౌంట్ అయితే కనుక మనకు సంబంధించి ఎంతకైతే అమౌంట్ క్వాంటిటీ కొడుతున్నామో కడుతున్నామో ఆ అమౌంట్కి సంబంధించిన మన కంపెనీవి ప్రోడక్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. సరే, ఎంతవరకు వస్తుంది మనకంటే డైలీ నూట ఇరవై రూపాయలు వస్తుంది. డైలీ ఎంత నూట ఇరవై అంటే నెలకి ముప్పై రోజులకు మూడు వేల అరవై రూపాయలు అయితే రావడం జరుగుతుంది ఫ్రెండ్స్. అంటే మనకి మనం పెట్టిన అమౌంట్ వచ్చేసి ఈ జస్ట్ మనము ముప్పై వేల మూడు వందల అరవై పెట్టుకున్నామంటే ఎన్ని రోజులు పడుతుంది అంటే దాదాపున నాకు తెలిసి ఎనిమిది నెలలు అంటే పది నెలలు అంటే తొమ్మిది నెలలు పడుతుంది. మనం మూడు వందల అరవై తీసుకుంటే నాకు తెలిసి పది నెలల లోపు మన అమౌంట్ అయితే రావడం జరుగుతుంది ఇక్కడ. అలా కాకుండా మనం టీం ద్వారా మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు అనుకుంటే మనం అనుకున్నాము ఇంతకుముందు సిల్వర్ మెంబర్స్ ఇరవై వేల మంది ఉంటే కనుక మనకి ఎంత వస్తుంది అంటే మన కింద సిల్వర్ మెంబర్స్ ఉంటే డైలీ ఐదు రూపాయలు అంటే వంద రూపాయలు. ఇక్కడ క్యాపింగ్లో వంద అనేది యాడ్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ క్యాపింగ్ వచ్చేసి మనం ఎంత అనుకుంటున్నారు, ఇక్కడ నాలుగు వందల యాభై రూపాయలు జనరేట్ అవుతుంది ఫ్రెండ్స్. నాలుగు వందల యాభై రూపాయలు జనరేట్ అవుతుంది. ఈ విధంగా మనం డైలీ నాలుగు వందల యాభై రూపాయలు సంపాదిస్తే మనం పెట్టిన అమౌంట్ వచ్చేసి మనకి మూడు నెలల్లో వచ్చేస్తుంది ఫ్రెండ్స్. మూడు నెలలలో మనకి రెండున్నర మూడు నెలల్లో మనకి రావడం జరుగుతుంది. మనం ఇన్వెస్ట్ చేసిన అమౌంట్ అంటే రెండున్నర నెల కల్లా నాకు తెలిసి వచ్చేస్తుంది. ఎలా వస్తుందంటే మన దగ్గర ఒక పది మంది జిఎంలు ఉన్నా కానీ పది మంది జిఎంలు ఉంటే ఐదు వందలు అవుతుంది. జస్ట్ పది మంది జిఎంలు ఉంటే కనుక ఐదు వందలు అవుతుంది. అంటే ఇంకా యాభై యాభై రూపాయలు మనకు డైలీ రావడం జరుగుతుంది వారి దగ్గర నుంచి. అంటే మనం ముప్పై వేలు ప్యాక్ తీసుకొని మన కింది వారు కూడా ఒక పది మంది కానీ ఐదు మంది కానీ ముప్పై వేలు ప్యాక్ తీసుకుని కానీ ఈచ్ మెంబర్ నుంచి యాభై రూపాయలు రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు నాలుగు వందల యాభై రూపాయలు క్యాపింగ్ పెట్టారు, నాలుగు వందల యాభై రూపాయల వరకు. ఎందుకంటే కంపెనీ రన్ కావాలంటే ప్యాక్ క్యాపింగ్ లేకుంటే కష్టం ఫ్రెండ్స్. ఎక్కడికి పడితే అక్కడికి ఇచ్చేసినారంటే కంపెనీని రన్ చేసుకోలేరు. కాబట్టి క్యాపింగ్ స్టాండర్డ్గా మనకు మూడు నాలుగు సంవత్సరాలు రెండు మూడు సంవత్సరాల పైనే రన్ అవుతుంది. ఇక్కడ పదమూడు వేల ఐదు వందల రూపాయలు మనకు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి మైవి త్రీ ఆయుర్వేదిక్ క్యాప్సూల్సే ఉన్నాయి. డిఎం డైమండ్ మెంబర్కి వచ్చేసి అరవై వేల ఆరు వందల అరవై రూపాయలు రా మనం ఇన్వెస్ట్ చేయాలి. దానికి సంబంధించి మనకు ఇరవై అయితే వస్తాయంట క్వాంటిటీకి సంబంధించినటివి క్యాప్సూల్స్. ఇక్కడ మనకి ఎంత ఇస్తున్నారు డైలీ అంటే రెండు వందల నాలుగు రూపాయలు డైలీ రావడం జరుగుతుంది.
రెండు వందల నలభై రూపాయలు డైలీ రావడం జరుగుతుంది. ఇక్కడ రెఫరల్ ద్వారా ఇచ్చారు మనకు. ఈచ్ మెంబరు ఎస్ అంటే సిల్వర్ మెంబర్ దగ్గర ఉన్నప్పుడు ఐదు రూపాయలు వస్తుంది. జిఎం మెంబర్ దగ్గర నుంచి అయితే యాభై రూపాయలు, అంటే మన కింద టీమ్స్ ఎవరైతే అక్కడ అప్డేట్ అవుతారో ఈచ్ డిఎం మెంబర్ నుంచి వచ్చి వంద రూపాయలు రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు క్యాపింగ్ వచ్చేసి తొమ్మిది వందలు ఉంది ఫ్రెండ్స్. క్యాపింగ్ వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు వస్తుంది. తొమ్మిది వందలు ఇంటూ మనం ముప్పై రూపాయలు వేసుకుంటే ఇరవై ఏడు వేలు, అంటే దాదాపు రెండున్నర నెలకి మనకి మనం పెట్టిన ఇన్వెస్ట్మెంట్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మనము మైవి త్రీ ఆయుర్వేదిక్ క్యాప్సూల్స్ వస్తాయి. సీఎం క్రౌన్ మెంబర్ అవుతాము. ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి రెండు వందల అరవై రూపాయలు మనం ఇన్వెస్ట్ చేయడం వలన నాలుగు వందల ఎనభై రూపాయలు డైలీ రావడం జరుగుతుంది. దీనికి ఏమైనా మనం మనము టీమ్ చేయాలంటే ఏం అవసరం లేదు ఫ్రెండ్స్. ఈ అమౌంట్లు అయితే మనం ఇన్వెస్ట్ చేసుకోవడం వల్ల మన దగ్గర డబ్బులు ఉన్నాయి అని అనుకుంటే పెట్టుకోవచ్చు. ఇక్కడ ఏంటంటే రిస్క్ కూడా మీకే ఉంటుంది. ఎందుకంటే లాభం వచ్చినా నష్టం వచ్చినా మీకిదే భరించాలి కాబట్టి బాగా ఆలోచించి ప్లస్ బాగా అది అవగాహన తెచ్చుకొని మీకు కంపెనీ పట్ల ఎక్కడైనా స్టడీ చేసి బాగా మీరు డిసిషన్ తీసుకొని ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంతైనా కానీ మీరు ఎంత ఇన్వెస్ట్ చేసినా ఎవరు గ్యారంటీ వ్యారంటీలు ఏమి ఉండవు. మీకు సంబంధించిన ప్రోడక్ట్ అయితే వస్తుంది. మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్కు మీరైతే ఆ ప్రోడక్ట్ అనేది వాడుకోవచ్చు. చాలా మంచి ప్రోడక్ట్ అంటున్నారు. ఈ ప్రోడక్ట్కి సంబంధించి కూడా ఒకసారి అయితే నాకు చెప్పారు ఇన్ఫర్మేషను. నేను చాలామందికి మనకు సంబంధించి ఆయుర్వేదిక్ సంబంధించి మంచి గ్రోతింగ్, మంచి ఆరోగ్యానికి సంబంధించి ఉంది కాబట్టి నేను ప్రోడక్ట్కి సంబంధించి కొన్ని మెసేజ్ చేయాలనుకుంటున్నాను సార్ అనేసి కూడా సార్ చెప్పారు. ఎందుకంటే అంత చాలా బాగుంది అంటున్నారు ప్రోడక్ట్ మన దాంట్లో. కాబట్టి ఇక్కడ చూడండి, ఈచ్ ఎస్ఎం మెంబర్ నుంచి ఐదు రూపాయలు, ఈచ్ జిఎం మెంబర్ నుంచి యాభై రూపాయలు, ఈచ్ డిఎం మెంబర్ నుంచి వంద, ఈచ్ సిఎం మెంబర్ నుంచి రెండు వందలు, మొత్తం పద్దెనిమిది వందల రూపాయలు డైలీ రావడం జరుగుతుంది. మొత్తం ఎంత వస్తుంది? పద్దెనిమిది వందల రూపాయలు డైలీ రావడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఎంత వస్తుంది ఫ్రెండ్స్? యాభై నాలుగు వేల రూపాయలు వస్తుంది ఫ్రెండ్స్. టీం ఉంటే, ఒకవేళ టీం లేదంటే నాలుగు వందల ఎనభై రూపాయలు ఇక్కడ వరకు క్యాపింగ్ ఫ్రెండ్స్. లేదంటే కనుక మనకి యాభై నాలుగు అంటే కనుక దాదాపు రెండు నెలలకెల్లా మన అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనకైతే అమౌంట్లు రావడం జరుగుతుంది. నెక్స్ట్ వీడియోలో ఈ సబ్జెక్టుకు సంబంధించి రెఫరల్స్ ఎలా ఉంటాయి మన పన్నెండు లెవెల్కి సంబంధించి దాని గురించి మాట్లాడుకున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఓన్లీ మనము ప్రోడక్ట్కి సంబంధించి ఏ ప్రోడక్ట్ ఇన్వెస్ట్ చేయడం వల్ల మనకు ఎంత అమౌంట్ జనరేట్ అవుతుంది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో మనమైతే క్లుప్తంగా తెలుసుకున్నాం. ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ కాల్ చేయొచ్చు. ఎవరైనా ఇంట్రెస్ట్గా ఫ్రీగానే జాయిన్ అయ్యి మనం ఇన్కమ్ జనరేట్ చేసుకోవచ్చు. దాని ద్వారా కూడా మనం మూడు వందల అరవై రూపాయలు అయినప్పుడు మూడు వందల అరవై రూపాయలు ప్యాక్ వేసుకోవచ్చు. ఆ తర్వాత ఆ విధంగా మనము హయ్యర్ ప్యాక్స్ కూడా వేసుకోవచ్చు నిదానమైన కానీ. కంపెనీ అయితే స్టాండర్డ్గా రన్ అవుతుంది కాబట్టి.
ఇవన్నీ మనం దృష్టిలో పెట్టుకొని చాలా బాగుంది, ఇంట్రెస్ట్గా చేసుకోండి. ఓకేనా friends? Okay, bye, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామందికి షేర్ చేయడం వల్ల మన వీడియో అయితే కనుక వైరల్ అవుతే కనుక మనకి కింది వాళ్ళతో బిజినెస్ రన్ అవుతుంది. ఆటోమేటిక్గా టీమ్స్ అయితే మనం చేసుకోగలము. మనకు ఫ్రీగా ఎర్నింగ్ చేసుకోవడం వల్ల కూడా మనం కోటి రూపాయల వరకు ఎర్నింగ్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ టీమ్ చేసుకోవడానికి ప్రయత్నించుకోండి. ఇక్కడ అమౌంట్ ఇన్వెస్ట్ చేసే దాని దృష్టి ఎవరి దగ్గరైనా ఉందంటే పెట్టుకోండి, కానీ టీమ్స్ ద్వారా మనం ఇన్కమ్ జనరేట్ చేసుకొని దీన్ని దాంతోనే ఇన్వెస్ట్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మనకు రివార్డ్ రూపంలో చాలా అమౌంట్ అయితే రావడం జరుగుతుంది. కాబట్టి ఆ విధంగానే వర్క్ చేసుకుంటా ఎవరి దగ్గరైనా అమౌంట్ ఉంది, నేను ఇక్కడ ఇన్వెస్ట్ చేసిన నాకు ఇబ్బంది లేదు అనుకునే వాళ్ళైతే కనుక ఇక్కడ ఇన్వెస్ట్ చేసుకోండి, సపోర్ట్ చేద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి.